సాధారణంగా క్రికెట్లో కొంతమంది ఆటగాళ్ళు సెంటిమెంట్లను ఫాలో అవుతుంటారు. క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ నుంచి నేటి తరం యువ క్రికెటర్ల వరకు సెంటిమెంట్లను ఫాలో అయిన వారు చాలానే ఉన్నారు. అలాగే క్రికెట్ జట్లు కూడా కొన్నిసార్లు సెంటిమెంట్లను నమ్ముకుంటాయి. ముఖ్యంగా ఆయా జట్ల అభిమానులు ఈ సెంటిమెంట్లను ఎక్కువగా నమ్ముతుంటారు. అందులో కొన్ని పాజిటివ్ సెంటిమెంట్లు ఉంటాయి, మరికొన్ని నెగిటివ్ సెంటిమెంట్లు ఉంటాయి. పాజిటివ్ సెంటిమెంట్లు పర్వాలేదు, కానీ నెగిటివ్ సెంటిమెంట్లే అభిమానులను తెగ కంగారు పెడుతుంటాయి. ప్రస్తుతం భారత జట్టు అభిమానులకు కూడా అలాంటి పరిస్థితే వచ్చింది. ఈ ఆదివారం జరిగే champions trophy final మ్యాచ్లో Teamindia న్యూజిలాండ్తో తలపడనుంది. అయితే Teamindia అభిమానులను ఆదివారం భయపెడుతోంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఐసీసీ టోర్నీల్లో ఆదివారం జరిగిన ఏ ఒక్క ఫైనల్ మ్యాచ్లోనూ భారత జట్టు విజయం సాధించలేదు. ఏకంగా భారత జట్టు 5 సార్లు ఆదివారం నాడు ఫైనల్లో తలపడింది. కానీ ఈ 5 సార్లు ఫైనల్లో ఓడింది. 2000 సంవత్సరంలో జరిగిన champions trophy final, 2014లో జరిగిన T20 world cup final, 2017లో జరిగిన champions trophy final, 2003లో జరిగిన వన్డే ప్రపంచ కప్ ఫైనల్, 2023లో జరిగిన వన్డే ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్లో Teamindia ఓడిపోయింది. దీంతో ఆదివారం ఫైనల్ జరిగితే టీమిండియాకు ఓటమి ఖాయమేమో అనుకునేలా ఈ సెంటిమెంట్లు భయపెడుతున్నాయి. కాగా భారత జట్టు ఇప్పటి వరకు గెలిచిన 6 ఐసీసీ ట్రోఫీలను ఆదివారం కాకుండా ఇతర రోజుల్లోనే ఆడింది. 1983 వన్డే ప్రపంచ కప్ ఫైనల్ శనివారం జరగగా, 2002 champions trophy final సోమవారం, 2007 T20 ప్రపంచ కప్ ఫైనల్ సోమవారం, 2011 వన్డే ప్రపంచ కప్ ఫైనల్ శనివారం, 2013 champions trophy final సోమవారం, 2024 T20 ప్రపంచ కప్ ఫైనల్ శనివారం జరిగింది. అలాగే ఇంకో సెంటిమెంట్ కూడా టీమిండియాని భయపెడుతోంది. అదేంటంటే ఐసీసీ టోర్నీలో భారత జట్టు ఇప్పటి వరకు 2 సార్లు న్యూజిలాండ్తో ఫైనల్ మ్యాచ్లు ఆడింది. 2000 సంవత్సరంలో champions trophy final, 2020లో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఆడింది. కానీ ఈ రెండింటిలో ఓడిపోయింది. అంటే ఫైనల్లో భారత జట్టు ఇప్పటి వరకు న్యూజిలాండ్ ఓడించలేకపోయింది. దీంతో ఈ సెంటిమెంట్ కూడా అభిమానులను భయపెడుతోంది. ఏది ఏమైనా Teamindia ఈసారి ఈ నెగిటివ్ సెంటిమెంట్లను బ్రేక్ చేసి విజయం సాధించాలని కోరుకుందాం. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.